ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం ఈరోజు యావత్ భారతదేశానికే తీరని లోటు. మరి ఆర్థిక సంస్కరణలో రూపశిల్పి అని చెప్పుకోవచ్చు. ఈ దేశం సంక్షోభంలో ఉన్నప్పుడు పివి గారి క్యాబినెట్లో ఎకనామికల్ మినిస్టర్గా ఉండి ఎన్నో రకాల సంస్కరణలను నాంది పలికారు. మరి ఈరోజు సమాచార హక్కు చట్టం కావచ్చు, ఆహార భద్రత కావచ్చు, అదేవిధంగా ఎనలేని సేవలను ఈ దేశానికి అందించారు. మరి మన్మోహన్ సింగ్ గారు చిన్న వయసులోనే వీధి దీపాలతో వెలుగుల్లో చదువుకొని పాఠశాలకు వెళ్ళే క్రమంలో కనీసం కాళ్ళకు చెప్పులు కూడా లేనటువంటి పరిస్థితి నుండి ఇవాళ చరిత్ర చెప్పుకోదగ్గ విధంగా ప్రధాని అవడం ఈ దేశానికే గర్వకారణం. మరి వారు లేకపోవడం చాలా బాధాకరం.